Congress BRS పై బండి ఫైర్, కేటీఆర్ కు గ్రాండ్ welcome, అన్నదాతల ఆవేదన, విడదల రజని రియాక్షన్, కలెక్టర్ ఆకస్మిక తనిఖీలు, పగబట్టి దారుణ హత్య. మరిన్ని విశేషాలను మన ఊరు మన వార్తల్లో ఇప్పుడు చూద్దాం. ఖమ్మం జిల్లా ఏదులాపురం మున్సిపాలిటీలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పర్యటించారు. గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు మంత్రి శంకుస్థాపన చేశారు. మున్సిపాలిటీ పరిధిలోని గుర్రాలపాడు, వెంకటగిరి, గుదిమల్లలోని సీసీ రోడ్ల పనులకు శంకుస్థాపన చేశారు. మున్సిపాలిటీలో అభివృద్ధి పనుల్ని త్వరగా పూర్తి చేయాలని అధికారులకు ఆదేశించారు. అనంతరం గుదిమల్లలో జరుగుతున్న తిరుపతమ్మ తల్లి జాతరలో పాల్గొన్నారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్లో మాజీ మంత్రి కేటీఆర్ కు ఘన స్వాగతం పలికారు బీఆర్ఎస్ కార్యకర్తలు. కరీంనగర్ పర్యటనలో మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్, పలువురు పార్టీ నాయకులు స్వాగతం పలికారు. అనంతరం అఖిలపక్షం ఆధ్వర్యంలో చేపట్టిన రిలే నిరాహార దీక్షకు మాజీ మంత్రి కేటీఆర్ సంఘీభావం ప్రకటించారు. తిమ్మాపూర్ కేంద్రంలోని బస్టాండ్ ఆవరణలో ఏర్పాటు చేసిన అంబేద్కర్, బాబు జగ్జీవన్ రావు విగ్రహాల ఆవిష్కరణ చేపట్టాలని కోరుతూ అఖిలపక్షం చేపట్టిన దీక్ష 14వ రోజుకు చేరుకుంది. ఈ క్రమంలోనే కరీంనగర్ పర్యటనలో ఉన్న కేటీఆర్ తిమ్మాపూర్ నిరసనకారులకు వారందరూ అక్కడికొచ్చి పరామర్శించారు. మంచిర్యాల జిల్లా చెన్నూరులో ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి మార్నింగ్ వాక్ చేశారు. మార్నింగ్ వాక్ లో భాగంగా మున్సిపాలిటీలో పలు వార్డులను ఎమ్మెల్యే పరిశీలించారు. వార్డు సమస్యలపై ప్రజల్ని అడిగి తెలుసుకున్నారు. కాలనీల్లో అసంపూర్తిగా ఉన్న అభివృద్ధి పనులకు అధికారులతో చర్చించి వెంటనే పూర్తి చేసేలా చూస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు. డ్రైనేజ్ సమస్య, మిషన్ భగీరథ ప్రాజెక్టులో భాగంగా ధ్వంసమైన రోడ్లకు వెంటనే మరమ్మతులు చేపట్టాలని సంబంధిత అధికారులకు సూచించారు. గుంటూరు జిల్లా కొల్లిపర గ్రామంలో పలు అభివృద్ధి పనులను ప్రారంభించారు కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్. 4,19,00,000 కేంద్ర ప్రభుత్వ నిధులతో హైలెవెల్ వంతెన నిర్మాణ పనులు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, ఇతర నేతలు పాల్గొన్నారు. ప్రధాని Modi, CM Chandrababu, deputy CM Pawan నాయకత్వంలో ఏపీ వేగంగా అభివృద్ధి చెందుతుందని ఆయన అన్నారు. గత ప్రభుత్వం హయాంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే అభివృద్ధి పనులు వేగంగా ముందుకు వెళ్తున్నాయని చెప్పారు.
ఇవి కాకుండా ఈ రోజు మనం ఓపెన్ చేస్తున్నటువంటి బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఇది PMGSY bridge. ఇది యాక్చువల్ గా 2023లోనే శాంక్షన్ అయింది.
Central government. కాకపోతే ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం ఒక ప్రణాళిక లేకుండా మ్యాచింగ్ 40% స్టేట్ ఇవ్వాల్సింది ఇవ్వకుండా ఉండటం వల్ల 2 సంవత్సరాలు అయిపోయింది బ్రిడ్జ్ ఇది వర్క్ అవటం. ఈ రోజున మళ్ళీ మ్యాచింగ్ తీసుకొచ్చి మనం ఈ రోజున శంకుస్థాపన చేసుకుంటా ఉన్నాం. ఇవి కాకుండా నేను మొన్న PMGSY centre నుంచి దాదాపుగా 22 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి 3 లార్జ్
అనంతపురం జిల్లా తాడిపత్రి పరిధిలో ఇటీవల కురిసిన అకాల వర్షాలకు పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయని Tadipatri municipal chairman JC Prabhakar Reddy అన్నారు. వర్షాల కారణంగా నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని అనంతపురం కలెక్టర్ వినోద్ కుమార్ ని కోరారు. పెద్దపప్పూరు, పెద్దవడుగూరు మండలాల్లో తో పాటు సింగనమల ప్రాంతాల్లో అరటి, బొప్పాయి, మొక్కజొన్న పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయన్నారు. పంట నష్టంపై అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి బాధిత రైతుల్ని ఆదుకోవాలని కలెక్టర్ని కోరారు.
కోసం, అరటి రైతు కోసం బాగా పాటుపడుతున్నారు. ఇంకా అలా చూసుకుంటే పుట్లూరు మండలం, ఎల్లనూరు మండలం కూడా బ్రహ్మాండమైన నష్టం జరిగింది. కాబట్టి మాకు అంతో ఇంతో కలెక్టర్ మీద నమ్మకం ఉంది. ఎందుకంటే ఆయన వచ్చినప్పటి నుంచి రైతాంగం కోసం మొన్ననే స్విట్జర్లాండ్ వాళ్ళు వస్తే కూడా పాపం ఇక్కడ మా తాడిపత్రికి వచ్చి ఆయన చాలా కష్టపడ్డాడు. కానీ ఈ పొద్దు రైతులు ఈ స్థితికి వచ్చారు.
వైసీపీ పాలనలో మైనింగ్ వ్యాపారాన్ని బెదిరించి 2,20,00,000 రూపాయలు వసూలు చేసిన వ్యవహారంలో మాజీ మంత్రి వైసీపీ నాయకురాలు విడదల రజనీపై ఏసీబీ కేసు ఫైల్ చేసింది. ఈ వ్యవహారంలో ఐపీఎస్ అధికారి జాషువాను ఈ కేసులో రెండో నిందితుడిగా చేర్చింది. అలాగే డబ్బుల కోసం మైనింగ్ వ్యాపారిని బెదిరించిన విడదల రజనీ మరిది గోపితో పాటు ఆమె పిఏ దొడ్డ రామకృష్ణను నిందితులుగా పేర్కొన్నారు. అవినీతి నిరోధక శాఖలోని సెంట్రల్ ఇన్వెస్టిగేటివ్ యూనిట్ ఈ ఎఫ్ఐఆర్ ని నమోదు చేసింది. కొంతమంది అధికారులు ఏసీ రూములకే పరిమితమవుతుంటారు. కానీ ఈ కలెక్టర్ మాత్రం అలా కాదు. ఆదివారం సెలవైనా ప్రజా సేవలోనే అంకితమైపోతారు. మెదక్ జిల్లా రామాయంపేటలో ఉచిత బస్సు సౌకర్యాలను కలెక్టర్ రాహుల్ రాజు క్షేత్రస్థాయిలో పరిశీలించారు. బస్సులో ప్రయాణం చేసి మహిళలతో మాట్లాడారు. ఉచిత బస్సు సౌకర్యం ఎలా పనిచేస్తుందని మహిళలను అడిగి తెలుసుకున్నారు. మండుటెండలో కూడా సైకిల్ తోలుకుంటూ మెదక్ నుంచి రామాయంపేట వరకు వచ్చి బస్టాండ్లో ఆకస్మికంగా తనిఖీ జరిపారు. బస్టాప్ లో తాగునీరు, బాత్రూంలు పరిశుభ్రంగా ఉన్నాయా లేదా అని ఆరా తీశారు. ఆర్టీసీ బస్టాప్లను ఆధునీకరించి మెరుగైన సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతోనే మెదక్ రామాయంపేట బస్టాండ్లను సందర్శించడం జరిగిందన్నారు.
Telangana రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా సో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం అనేది కల్పిస్తూ ఉంది. మరి ఆ స్కీమ్ ఎట్లా నడుస్తుంది అనేది కూడా క్షేత్రస్థాయిలో పరిశీలించినట్టయితే కూడా పబ్లిక్ అందరు కూడా చాలా సంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు నేను ట్రావెల్ చేసి వచ్చిన బస్సులో కూడా ఆల్మోస్ట్ మహిళలకు అందరికి కూడా సీట్లు ఉన్నాయి, అందరు కూడా సీట్లలో కూర్చొని వస్తూ ఉన్నారు. ప్లస్ అదేవిధంగా ఇప్పుడు మనం చూసినట్టయితే కూడా 70% ఆఫ్ the travel మహిళలు చేస్తూ ఉన్నారు. మహిళల సాధికారత కూడా అది చాలా మటుకు మనకి ఉపయోగం అవుతూ ఉంది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకునే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎస్పెషల్లీ ఆర్టీసీ మేనేజ్మెంట్ కూడా చాలా బస్సులు మన మెదక్ డిపోలో, మన నర్సాపూర్ డిపోలో, సో మన జిల్లా వ్యాప్తంగానే రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా బస్సెస్.
మంచిర్యాల జిల్లా కేంద్రంలో మున్సిపల్ అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించారు. ఇంటి పన్ను కట్టలేదని ఇంటికి తాళం వేశారు. అనారోగ్యంతో బాధపడుతున్నామని పన్ను చెల్లించేందుకు 2 రోజుల సమయం కావాలన్నా అధికారులు వినిపించుకోలేదు. బయటకు పిలిచి బెదిరింపులకు పాల్పడ్డారని బాధితులు వాపోయారు. ఇంట్లో చిన్నపిల్లలున్నారని వాపోయినా పట్టించుకోకుండా ఇంటి బయట గేటుకు తాళం వేసి వెళ్లిపోయారు. తమ కుటుంబ పరువుకు భంగం కలిగించిన మున్సిపల్ అధికారులపై చర్యలు తీసుకోవాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు. గుంటూరు జిల్లాలో వరుస దొంగతనాలు కలకలం సృష్టిస్తున్నాయి. ఒకే రోజు 6 షాపుల్లో చోరీ జరగటంతో పోలీసులు, స్థానికులు బిత్తరపోయారు. ఇవాళ తెల్లవారుజామున పొన్నూరులోని మద్యం షాపు, చోలా ఇన్సూరెన్స్ దుకాణాలతో పాటు పలు షాపుల్లో దొంగతనాలు పాల్పడ్డారు దుండగులు. పోలీస్ స్టేషన్ కు కూతవేటు దూరంలో ఈ చోరీలు జరగడం స్థానికులు ఆందోళనకరంగా ఉన్నారు. చోరీకి సంబంధించిన దృశ్యాలు సీసీటీవీలో రికార్డయ్యాయి. కేసు నమోదు చేసుకున్న పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు. స్వాతంత్ర్యం కోసం పోరాడి అమరులైన భగత్ సింగ్, అదేవిధంగా రాజ్ గురు, సుఖ్దేవుల వర్ధంతిని సంగారెడ్డి జిల్లా కేంద్రంలో సిపిఐ నాయకులు ఘనంగా నిర్వహించారు. ప్రధాన వీధుల్లో ర్యాలీలు చేపట్టారు. అమరుల త్యాగాలను కొనియాడుతూ నినాదాలు చేశారు. బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పోరాడి స్వాతంత్ర సమరయోధుల్ని ప్రజలు ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాలని సిపిఐ నాయకులు తెలిపారు.
సాధిద్దాం భగత్ సింగ్ గారి ఆశయాలను.